శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి సంవత్సరం చైత్ర నవరాత్రుల్లో శుద్ధ నవమి నాడు sriramanavami వేడుకలు జరుగుతాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది ఏప్రిల్ పదిహేడవ తేదీన బుధవారం నాడు sriramanavami వచ్చింది. ఉదయతిథి ప్రకారం పూజ చేసుకోవటానికి శుభముహూర్తం కేవలం రెండున్నర గంటలు మాత్రమే ఉంది. ఏప్రిల్ పదిహేడవ తేదీన ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి ముప్పై నిమిషాల మధ్యలోనే పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. ఎందుకంటే చైత్రశుద్ధ నవమి రోజున మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడని puranalu చెబుతున్నాయి. కాబట్టి sriramanavami రోజున ఈ రెండున్నర గంటలు చాలా పవిత్రమైనవి. ఈ అమృత గడియల్లో ఇంట్లో పూజ చేసి రామమంత్రాలు జపిస్తూ ముక్కోటి దేవతల అనుగ్రహం వలన ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. రాములు వారి అనుగ్రహం మన ఇంటిపైన ఉంటే ఏ కష్టాలు లేకుండా తరతరాలు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కాబట్టి sriramanavami రోజున శ్రీరాముని అనుగ్రహం కావాలంటే ఈ sriramanavami రోజున శక్తివంతమైన కొన్ని రామమంత్రాలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జపించాలి. ఇవి అత్యంత శక్తివంతమైనవని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా sriramanavami రోజున ఏ మంత్రాలు జపిస్తే ఈ సంవత్సరం అంతా మనపై రాముల వారి అనుగ్రహం ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. శ్రీరాముడి కంటే శ్రీరామ అనే నామం చాలా గొప్పదని శాస్త్రం చెబుతుంది. అసలు రాముడితో పుట్టిన రామనామం రాముడి కంటే ఎందుకు అంత గొప్పదని చాలామందికి సందేహం వస్తుంది. రామ అనే పేరుని వశిష్ఠ మహర్షి పెట్టారు. అందుకే రామనామానికి అంతటి శక్తి ఉంది. వానరసేనంతా సముద్రం పైన రాళ్లతో వారధిని నిర్మించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ రాళ్లపైన రామ అని రాసి నీటిలో వేయటం వల్ల ఆ రాయి పైకి తేలుతూ ఉంది. ఇదంతా చూస్తున్న శ్రీరాముడికి తన పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, కాబట్టి నా పేరును రాళ్లపైన రాయకుండా నేనే వాటిని సముద్రంలోకి వేస్తే సరిపోతుంది కదా అని ఆలోచన వచ్చింది. తనకు వచ్చిన ఆలోచనతో శ్రీరాముడు ఒక రాయి తీసుకొని సముద్రంలోకి విసిరాడు. కానీ ఆ రాయి సముద్రంలోనే మునిగిపోయింది. అప్పుడు రాముడు ఆశ్చర్యపోయాడు. ఇలా ఎందుకు జరిగిందని శ్రీరాముడు హనుమంతుణ్ణి అడిగాడు. అప్పుడు హనుమంతుడు శ్రీరాముడితో ఇలా చెప్తాడు. రామ అనే మంత్రం రాసిన రాళ్లపైకి తేలుతాయి స్వామి, మీరు వేసిన రాయిపై రామనామం లేదు కదా, అందుకే ఆ రాయి మునిగిపోయిందని హనుమంతుడు రాముడికి వివరించాడు. అప్పుడు రాముడు రామనామం ఎంత బలమైనది, శక్తివంతమైనది, విశిష్టమైనదని అని భావించటం మొదలుపెట్టారు. ఈ కథ వల్లే మనకి అర్థమవుతుంది కదా రామనామానికి ఎంత శక్తి ఉందని. రామ అని మూడుసార్లు జపం చేస్తే చాలు, విష్ణు సహస్రనామం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. మీకు ఏ కష్టం వచ్చినా, ఏది అడ్డంకిగా వచ్చినా శ్రీరామ అని మూడుసార్లు పలికితే చాలు, మీకున్న కష్టాలు అడ్డంకులన్నీ వెంటనే తొలగిపోతాయట. రామనామం మనల్ని కాపాడుతుంది. sriramanavami రోజున శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని రోజూ జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి రాముని ఆశీర్వాదం వల్ల పూర్తి ఆరోగ్యవంతులవుతారట. శ్రీరామచంద్ర నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారట. శ్రీరామ జయం అనే మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో అన్నింటా విజయం సాధిస్తారు. ఆంజనేయుడి అనుగ్రహం ఉంటే ఎటువంటి వ్యాధులైనా తొలగిపోతాయి. కాబట్టి sriramanavami రోజున సాయంత్రం సమయంలో ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా పఠించాలి. ఇలా చేస్తే హనుమంతుడి ఆశీస్సుల వల్ల మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. రామనామంలో అమృతం ఉందని అంటారు. అలాంటి రామనామాన్ని ప్రీతితో పలికితే చాలు, ఈతి బాధలే కాదు మోక్షం కూడా తనకు తానై వస్తుంది. చాలామందికి ఎన్నున్నా సరే మనసు ప్రశాంతంగా ఉండటం, అలాంటి వారు నవమి రోజున రామాలయానికి వెళ్ళి అక్కడ ఆవు నెయ్యి దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత జై శ్రీరామ్ అని మీ మనసులో నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా జపించటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మనసు సంతోషంతో నిండిపోతుంది. శ్రీరామ రామ రామేతే రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మళ్ళీ చెప్తాను వినండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామరామ వరాననే. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. sriramanavami రోజున ఈ ఒక్క శ్లోకం పఠించటం వల్ల శ్రీ మహావిష్ణువు సహస్రనామం పఠించినంత పుణ్య ఫలితం వస్తుందని స్వయంగా శివుడే తన భార్య పార్వతితో చెప్పినట్లు పురాణాల్లో వివరించబడింది. పురాణాల ప్రకారం రామనామాన్ని దేవతలందరూ స్తుతించారట. శివుడు కూడా రామనామానికి ఉన్న శక్తిని పార్వతికి వివరించాడు. ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో బాగా డబ్బు ఉండాలంటే రామనవమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో పసుపు నీళ్లు తీసుకొని రామరక్ష మంత్రాన్ని చదువుతూ పసుపు నీటిని మీ ఇల్లంతా చల్లండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదువుతూ పసుపు నీటిని ఇంటి నలుమూలల్లా చల్లండి. సంతాన ప్రాప్తి కోసం sriramanavami రోజున రామాలయానికి వెళ్ళి ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో కొబ్బరికాయను చుట్టి సీతాదేవికి సమర్పించి జై శ్రీరామ్ అని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేయటం వల్ల సీతారాముల అనుగ్రహం వల్ల మీకు సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఎవరైతే ప్రతిరోజు రామనామం జపిస్తారో వాళ్ళకి ఏది కోరుకున్నా ఏది కావాలనుకున్నా వెంటనే నెరవేరుతుందట. ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు శ్రీరామ అని జపిస్తే మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. sriramanavami రోజు రాముల వారి చిత్రపటాన్ని గంధంతో అలంకరించాలి. బెల్లం పానకాన్ని నైవేద్యంగా సమర్పించి పూజలు చెయ్యాలి. రాముల వారికి ఇష్టమైన తులసీదళం, సీతమ్మకి ఇష్టమైన మారేడు దళాలతో పూజ చేయాలి. అలాగే హనుమంతుడికి ఇష్టమైన తమలపాకుల మీద జై శ్రీరామ అని రాసి పూజా గదిలో పెట్టండి. లేదంటే తమలపాకుల దండ హనుమంతుడికి సమర్పించటం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. sriramanavami రోజు రామాయణాన్ని చదవటం లేదా రామాయణాన్ని వినటం వల్ల కోటి జన్మల పుణ్యప్రాప్తి లభిస్తుంది. శ్రీరామ శబ్దం జగత్తులోనే మొట్టమొదటి మంగళకరమైన శబ్దమని పండితులు అంటున్నారు. శ్రీరామ శ్రీరామ అని అంటూనే ఉందాం. మన ఈ మానవ జన్మను తరించుదాం. జై శ్రీరామ్. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.